భూమి గగన్ల నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. గగన్, శారద, పూర్ణి వీళ్ళు ముగ్గురు కూడా శరత్చంద్ర ఇంటికి వస్తారు. అప్పుడు భూమి పట్టు చీర కట్టుకొని ఎంతో అందంగా రెడీ అయ్యి మెట్లు దిగుతూ కిందకి వస్తుంది. తర్వాత అందరూ కూడా ఒక దగ్గర కూర్చొని ఉంటారు. భూమి కాఫీ తీసుకొచ్చి గగన్ వాళ్ళకి ఇస్తూ ఉంటుంది. ఇక అలా అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడు శరత్ చంద్ర ఇప్పుడు పెట్టుపోతల గురించి మాట్లాడుకుందాం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద, భూమి మా ఇంటి కోడలుగా రావడమే మేము అదృష్టంగా ఫీల్ అవుతున్నాము, మాకు వేరే కట్న కానుకలు ఏమీ అవసరం లేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మీర కూడా ఎంతో సంతోషంగా గగన్కి బట్టలు పెడుతూ ఉంటుంది. ఇక శరత్ చంద్ర ఇందు బిందు వాళ్ళతో, అమ్మ ఇందు బిందు, అల్లుడి గారికి ఇల్లంతా చూయించండి అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు ఇందు, మామయ్య అన్నయ్యకి మేము ఇల్లు చూపించడం కంటే వదిన చూపిస్తే బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటే అపూర్వ, ఏం కాదు బావా చూపించనివ్వు అని చెప్పి సైగ చేస్తుంది. అలా అపూర్వ ఒక సైగ చేయగానే శరత్చంద్ర నవ్వుతున్నట్టుగా పైకి నటిస్తూ భూమితో, అమ్మ భూమి వెళ్ళి అల్లుడు గారికి ఇల్లు చూపించు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి గగన్ని తీసుకుని వెళ్ళి ఇల్లంతా కూడా తిప్పి చూపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి గగన్ ఇద్దరు కూడా ఒక బెడ్రూమ్లోకి వెళ్తారు. ఇక అప్పుడు గగన్ ముందుగా భూమి చెయ్యి పట్టుకొని వెనుక నుండి భూమిని గట్టిగా హగ్ చేసుకుని తనతో రొమాన్స్ చేస్తూ ఉంటే భూమి కూడా సిగ్గుపడుతూ ఉంటుంది. మరోపక్క శరత్ చంద్ర అపూర్వ ఇద్దరు గదిలోకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక గగన్ మీద కోపంతో శరత్చంద్ర రగిలిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.